నమస్తే. రజక వంశం నుంచి మన ఊరు మన ముచ్చట చరిత్ర, చంద్రధన గ్రామ చరిత్ర, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ చరిత్ర, రజక వంశం నుంచి చాకలి వంశం నుంచి మరి మనం ఈరోజు కొంతమంది సేకరించడం జరుగుతుంది. కొంచెం చరిత్ర ఎక్కువ ఉంది కనుక వీడియోలు కూడా ఎక్కువ అవుతున్నాయి. అయితే ఈ చాకలి వంశం నుంచి మరొక మూడో భాగంలోకి, మూడో స్థానంలోకి తీసుకోవడం ఏంటంటే చంద్రధన గ్రామ చరిత్రలో చాకలి వాళ్ళ పాత్ర చాలా అమోఘము, క్రియాశీలకము, బ్రహ్మాండమైన పాత్ర వీధి నాటకాలలో. వీధి నాటకాల వాళ్ళు లేకుండా నాటకం లేదు, అంతటి పాత్ర పోషించారు ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ప్రస్తుతం ఈ రోజుతో కాదు, ఒకప్పటి పాత్ర. అయితే మూడో విభాగంలోకి రజక వంశం నుంచి మనము చాకలి ఎదిరే యాదగిరిని తీసుకోవడం జరుగుతుంది. అతను ఎందుకు తీసుకోవడం జరుగుతుందంటే అతను చాలా చక్కగా తబలిస్టు. చంద్రధన గ్రామంలో ఇప్పుడు రావడం మానేశారు అనివార్య కారణాల వల్ల, అనేక మానసిక అంటే ఏమంటారు ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా రావడం లేదు. మరి ఇదే వేదిక నుంచి నేను చాకలి యాదగిరి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నా, ఎవరో పిలుస్తారని ఏదో అని, ఎవరో ఏదో అన్నారని, ఎవరు అనలేదు కానీ నేను మళ్ళీ ఎవరు అనుకోవద్దు. రండి, దేవాలయానికి రండి, ప్రతి శనివారం ఈ జన్మ సార్థకం చేసుకోండి. ఇలా ఇంటిలోన రేపు మంటిలోన ఎన్నో రకాల పాటలు మీకు తెలిసిందే. మరి చాకలి యాదగిరి గారు చక్కటి తబలిస్టు, ఉత్తమ తబలిస్టు అవార్డు కొట్టుకో, చాలా దొవ్వల ఉత్తమ తబలిస్టుగా కూడా పేరుగాంచిన వ్యక్తి. మరి నా చిన్నప్పుడు నాతో పాటు నేను కూడా చూశాను, అనేక భజన కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ప్రతి శనివారం కూడా దేవాలయానికి రావడం జరిగింది. అదేవిధంగా ఊరుకొండపేట ఇట్లా నడుచుకుంటూ కూడా వెళ్ళి తబల కొట్టి అక్కడ కూడా కీర్తనలు ఆలపించి రావడం జరిగింది. మరి చిన్నదన గ్రామ భజన మండలి సీతారామాంజనేయ భజన మండలిని ఇప్పుడు కాకుండా అప్పట్లో నా చిన్నప్పట్లో ఈ తలకొండపల్లి మండల స్థాయిలో ఉత్తమ తబలిస్టుగా ప్రథమ విజేతగా వీలైనంత వరకు నిలిపిన వ్యక్తుల్లో మరి చాకలి యాదగిరి గారి పాత్ర కూడా మర్చిపోలేనిది, మరవలేనిది. కనుక మరి తబలిస్టుగా గాయకుడు అంటే పలస పలస వాడతాడేమో ఎప్పుడు చూడలేదు. ఇతను కూడా వీధి నాటక కళా కళాకారుడు, ఏదో పాత్ర కట్టిన అనుకుంటా. సుగ్రీవుని వాలి భార్య ఏం పేరు ఏదో ఉంది గుర్తుకు రావట్లేదు, వాలి భార్య తార తార కట్టిన అనుకుంటా. వాలి భార్య కూడా అందరికీ ఆ రంజింపజేసిన పాత్ర. మరి అనేక స్త్రీ పాత్ర కూడా ధరించి ఇంకా కూడా ధరించడానికి కూడా సంసిద్ధం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మరి వీరబ్రహ్మం గారి నాటకంలో పోషి పాత్ర కూడా కడుతానని ఎవరో నా చెవులో సము సుముఖతం వ్యక్తం చేసినట్టు కూడా సమాచారం అందించడం జరిగింది గత వారం కిందనే. చాలా సంతోషం. ఆ పోషి పాత్ర మీకే, మీరే న్యాయం చేస్తారు దానికి. మరి తప్పకుండా మన ఊరు మన ముచ్చట ద్వారా నేను యూట్యూబ్ వేదికగా చాకలి యాదగిరి గారికి స్వాగతం, ఘన స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నా. మీకు వీలైనట్టుగా హనుమాన్ దేవాలయం పైకి వచ్చి మా అందరికీ తబల లేని లోటు తీరుస్తూ మరి నెలకు నెలకు రెండు మూడు వారాలన్నా ఒక వారం అన్నా వచ్చే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే వీధి నాటకాల్లో వీరు చాకలి యాదగిరి గారు కూడా మేకప్ ఆర్టిస్టు కూడా అనేక వీధి నాటకాలకు మరి ప్రోగ్రాంలకు కూడా మేకప్ వేస్తూ ఉంటాడు. చంద్రధన గ్రామంలో అనేక గ్రామాలు తిరిగి మేకప్ వేసే ఆర్టిస్ట్ కూడా చాలా ప్రసిద్ధిగాంచిన వ్యక్తి, బహు చమత్కారి, హాస్యం పండించే హాస్యుడు, హాస్యనటుడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నాకు వరుసకు బావ, బావని మించిన ఏమంటారు కదా బంధుత్వం లేదన్నట్టు, మనకు సొంతం బావ అయితేనే బావ అన్నట్టు కాదు. మన అనుబంధాలకు బంధాలకు ఒకప్పుడు ఆడి పాడే వాళ్ళము. ఇప్పుడు అహంకారము, డబ్బు ఎక్కువయ్యి వాడిని బావ అని పిలవాలా, వీని బామ్మర్దని పిలవాలా, వరుసలు పెట్టి పిలవాలని ఒక కుచ్చితత్వం మన లోపల నెలకొని ఉంది. కానీ అందరము ఆడుతూ పాడుతూ మనసావాచ ఒకప్పుడు బావ బామ్మర్దుల వరుసలు పెట్టుకొని చాలా ఆనందంగా గడిపేవాళ్ళం. ఇక చాకలి యాదగిరి గారు మరి వారికి ఇద్దరు కుమారులు, మరి వారి ధర్మపత్ని సంతోష గారు. మరి ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతం చంద్రధన గ్రామంలో ఒక విస్తరణ తయారీని కూడా మిషన్ కూడా తేవడం జరిగింది. గ్రామస్తులకు అది ఆ అవకాశాన్ని కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. తక్కువ హోల్సేల్ రేట్లకే అందరికీ అందిస్తున్నారు. ఆ విషయాన్ని కూడా గమనించగలరు. అదేవిధంగా మరి మూడో స్థానంలోకి నేను యాదగిరి గారిని తీసుకోవడం జరిగింది. వారికి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి వారి వృత్తి వ్యాపారాలు కూడా మరి వైభవితంగా పొంద వైభవం పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. సాకలి వంశంలో పుట్టినప్పటికీ తనేం తక్కువ కాదని అనేక నాటకాలకు జీవం పోస్తూ, తబలిస్టుగా పేరుగాంచుతూ, మేకపిస్టుగా అనేక గ్రామాలు పర్యటించి ఎందరో మన్ననలను పొందినటువంటి వ్యక్తి మరి యాదగిరి గారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. సనాతన ధర్మం మరి వీధి నాటకాలతో కూడుకున్నది. జై సనాతన్, జై జై సనాతన్.